Audio Jungle. Audio Jungle.
కానీ అంత కొండలు, వాటర్ సరిగా ఉండదు, బోరు, మళ్ళీ అందులో క్లోరిన్. రైతులు చాలా ఫస్ట్లో కొంచెం ఇబ్బంది పెట్టినా తర్వాత సహకరించారు. అక్కడ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్ చేసాం, మంచిగా ఫుల్ ఫ్లెడ్జ్గా సక్సెస్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ ఈ ఇయర్లో 10,000 ఎకరాల పైగా మనకు వరి పంట పండిస్తారు సీడ్ కమ్ ఫర్టిలైజరు డ్రమ్ సీడర్తో. అదే సో అందుకనే మేము ఇక్కడ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినాం. నా కింద మొత్తం 7 క్లస్టర్స్ ఉన్నాయి. నవీపేట, రెంజలు, సాలూరా, రుద్రూరు, కోటగిరి, పోతంగలు, వర్ని, మొత్తం 7 రైతులు ఉన్నారు. సో వాళ్ళందరికీ మేము ఫస్ట్ ఎవరైతే ముందుకు వస్తారో ఆ 24 మందిలో ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకి భూసార పరీక్షలు చేయిస్తాం. భూసార పరీక్షల ఆధారంగా ఆ పంట మనకు దిగుబడి వస్తుందా, ఈ పంట ఈ పద్ధతిలో మనము అంటే పంట పండిస్తే మనకు రైతు బెనిఫిట్ అవుతాడా, అది అనాలిసిస్ చేసిన తర్వాత రైతుకి పెట్టుబడి తగ్గించడానికి ఇది మేజర్ కాన్సెప్ట్. ఎట్లా అంటే మనకు ఓన్లీ నాటు వేసినప్పుడే మనకు నాటు రోజే ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన రోజే మనకు ఫుల్ ఖర్చు వస్తుంది. 5,000 నుంచి 6,000 7,000 వరకు మన పురుగు మందులు కానీ ఫర్టిలైజర్స్ కానీ ఏవైతే మనం పంటకి ఇస్తామో తక్కువ అవుతాయి. సో మనకు ఇంకోటి మీరు గడ్డికి మందుకు ఇబ్బంది అవ్వచ్చు, అంటే గడ్డి ఎక్కువ రావచ్చు ఈ పద్ధతిలో వేస్తే అనుకుంటే మనకి ఇప్పుడు అడ్వాన్స్గా గడ్డి మందులు చాలా ఉన్నాయి. సో అది స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఇంకోటి మేము ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మరి మీకు ఒక డౌట్ రావచ్చు, అంటే వీళ్ళు ఇప్పుడు వచ్చి చెప్తున్నారు మళ్ళీ తర్వాత వెళ్ళిపోతారేమో, మళ్ళీ మాతో ఉండరేమో అనుకోవద్దు. మాకు 3 years project ఉంది, 3 ఖరీఫ్స్ 3 రబీస్ మేము మీతోనే ఉంటాం. సో మిమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం. మా మిషన్ మా దగ్గర ఉన్నాయి, మా దగ్గర పొతంగల్లో 2 మిషన్లు ఉన్నాయి, బోధనలో 2 మిషన్స్ ఉన్నాయి. సో ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళకు మిషన్ ఇస్తాం, సీడ్ కమ్ ఫర్టిలైజర్ మిషన్ ఇస్తాం. మీరు పొలంలో విత్తుకుని మళ్ళీ మాకు రిటర్న్ చేయొచ్చు. చార్జెస్ గిట్లా ఏం తీసుకోం, వాటికి చార్జెస్ కానీ అలాంటివి ఏం తీసుకోం. ఫ్రమ్ డే 1 నుంచి ఫ్రమ్ హార్వెస్టింగ్ వరకు మేము మీకు తోడుండి ఏ టైంకి ఏ స్ప్రే చేయాలి, ఎట్లా స్ప్రే చేయాలి అన్నీ మేము మీకు చెప్తాం. దాని ద్వారా ఏంటంటే ఇంకొకటి మేము ఒక పైప్స్ ఇస్తాము, ఆల్టర్నేట్ వెట్టింగ్ అండ్ డ్రైయింగ్ అని AWD pipe అని ఉంటుంది మాతో. ఆల్టర్నేట్ తడి పొడి పద్ధతి ద్వారా పండించడం ద్వారా వాతావరణ పంట కాదు. సో ఈ ఆరుతడి పద్ధతి ద్వారా ఈ పైపులు రైతులందరికీ ఇస్తున్నాం మేము ఉచితంగానే. సో ఈ పైపులను మనం పొలంలో పెట్టుకుంటే మనము ఈ పైపు ద్వారా నీటిని వృధా చేయకుండా నీటిని ఆదా చేసుకుని పొదుపుగా వాడుకుని మంచిగా నెక్స్ట్ క్రాప్కి యూజ్ అయ్యేటట్లు దీన్ని యూజ్ మనం పండించుకోవచ్చు. దీని ద్వారా మనకు ఉపయోగాలు ఏంటంటే ఇది కరెక్ట్ ఇప్పుడు మన ఒడ్డు ఉంటుంది కదా, ఒడ్డుకి ఒక అడుగు దూరంలో మాకు కనిపించేటట్లు ఇక్కడ వరకు లోపలికి పెట్టేసేయాలి. ఈ హోల్స్ అన్నింటినీ క్లోజ్ చేయాలి. క్లోజ్ పెట్టేసి లోపల ఈ మట్టి అంతా తీసేయాలి. తీసేసిన తర్వాత మనకు వాటర్ ఏ లెవెల్లో ఉందనేది చూసుకోవచ్చు దీనిలో. ఇప్పుడు బోర్లు ఉన్న వాళ్ళు ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి బోర్లు టైంకి ఫుల్గా పోయవు, ఒకసారి ఏదైనా ప్రాబ్లం రావచ్చు. మనకు వేరుకు నీళ్ళు అందితే చాలు. కానీ మన రైతులు ఏం చేస్తారంటే ప్యాడీ అనేసరికి మొత్తం నీళ్ళల్లో పెట్టి సాగు చేస్తున్నారు. దానివల్ల నీళ్ళలో పెట్టి సాగు చేయడం వల్ల ఆ బురద అలానే ఉండిపోయి దానిలో నుంచి మీథేన్ అనే వాయువు ప్రొడ్యూస్ అవుతుంది. తర్వాత విషవాయువులన్నీ ఆ బురద ద్వారా విషవాయువులు రావడం ద్వారా పంటకు ఇంకా ఎక్కువ అటాక్, అంటే డిసీజెస్ కానీ పెస్ట్ కానీ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఈ పైపు వాడడం ద్వారా పొలం ఆరుతుంది, మళ్ళీ తడుపుకోవచ్చు, మళ్ళీ ఆర్పుకోవచ్చు, తడుపుకోవచ్చు. అలా ఆ పద్ధతిలో పండించడం వల్ల మనకు పిలకలు కూడా, పిలక దశలో కూడా పిలకలు మంచిగా పడతాయి. సో మనకు వాటర్ సేవ్ చేసుకున్న వాళ్ళం. అదే ఒక మామూలుగా అయితే ఒక 60 నుంచి 70 తల్లు పెట్టామనుకోండి, ఈ పద్ధతి వాడడం వల్ల 40 నుంచి 35 నుంచి 45
అది అంటే గన్మాలు, అంటే గన్మాలు పెడతారు కదా.
ఒడ్డు ఉంటుంది కదా, ఒడ్డు నుంచి ఒక అడుగు దూరంలో దీన్ని లోపలికి పెట్టాలి.
హ్మ్. హ్మ్.
లోపలికి పెట్టి ఇక్కడ హోల్స్ ఉంటాయి. హోల్స్ ఉన్నంత వరకు లోపలికి ప్రెస్ చేయాలి. మట్టిని ఏదైతే ఉంటుందో దాన్ని తీసేస్తే అప్పుడు ఆ మడిలో ఏదైతే నిల్వ సామర్థ్యం ఎంత ఉందో ఆ వాటర్ నిల్వ సామర్థ్యం అంతా ఇక్కడ చూపిస్తుంది మనకు. దీని ద్వారా మనం నీళ్ళు ఎంత అదుపుగా వాడుకోవచ్చు అనేది దీని ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు నీళ్ళు తగ్గిపోతే ఇక్కడ మనకు లోపల ఇట్లా పైనుంచి చూస్తే కనిపిస్తుంది. ఒకవేళ నీళ్ళు మరీ తగ్గిపోయినాయి అనుకోండి, అప్పుడు మళ్ళీ పెంచుకోవచ్చు. మళ్ళీ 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 పెంచుకున్న తర్వాత మనకు అనుగుణంగా ఉన్న కాడికి మళ్ళీ బంద్ చేసుకుని మళ్ళీ కిందికి వెళ్ళినప్పుడు ఓ 2 రోజుల తర్వాత మళ్ళీ కిందికి వెళ్తాయి కదా, మళ్ళీ పెట్టుకోవచ్చు. ఇట్లా ఆరుతడి పద్ధతి అంటారు దీన్ని.
హ్మ్.
తడి పొడి పద్ధతి ద్వారా మనకు పంటలో చీడపీడల ఎఫెక్ట్ తక్కువ ఉంటుంది. అదేవిధంగా మనకు మంచి పిలకలు గట్టిగా పడతాయి. తర్వాత వాటర్ను కూడా మేజర్గా వాటర్ సేవ్ చేసుకోవడానికి ఇది మంచిగా ఉపయోగపడుతుంది.
ఏ పంటకు పెట్టుకోవాలి అది?
వరి పంటలు,
హ్మ్. వరి పంట ఒక్కదానికే వేరేది?
వరి పంటలో ఒకదానికి వస్తుంది. వరి పంటలో పెట్టుకోవచ్చు. ఒక పైపు మనకు ఒక ఎకరా 2 ఎకరా, ఒక ఎకరా వరకు వస్తుంది. అంటే చదునుగా ఉండాలి. ఒక ఎకరా 6 ఎకరా మడి ఉంటే ఆ మడికి మొత్తానికి పెట్టుకోవచ్చు. లేకపోతే అవతల మడి ఇవతల మడి ఒక ఇంచు ఇంచున్నర డిఫరెన్స్ ఉన్నా కూడా ఈ పైపు పనిచేస్తుంది. దాని అనుగుణంగా మనము వాటర్ లెవెల్స్ మెయింటైన్ చేసి వాటర్ను సేవ్ చేసుకోవచ్చు.